నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు, నా నిరుపేదల సంక్షేమం, ఇది మన మేనిఫెస్టోకు ఉన్న ఆత్మ, మన ఫిలాసఫీ.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేదవాళ్ళ కోసమే రిఫార్మ్స్ తీసుకొచ్చింది అధ్యక్ష. వాళ్ళ కోసమే ఈ సచివాలయం వ్యవస్థ కానివ్వండి, ఆర్బీకే కానివ్వండి, వైయస్ఆర్ క్లినిక్లు కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, వీళ్ళ సౌకర్యార్థం అధ్యక్ష. ఈ సచివాలయాలు లేకపోతే ఈ ఆర్బీకేల మూలంగా వ్యాపారస్తులకు ఎటువంటి లబ్ధి చేకూరదు అధ్యక్ష. ఈ సచివాలయాల మూలంగా పెట్టుబడిదారులకు ఎటువంటి మేలు ఉండదు, వాళ్ళకి ఎప్పుడు రావాల్సిన అవసరం కూడా ఉండదు అధ్యక్ష. కానీ పేద ప్రజల మధ్యలోకి పరిపాలన తీసుకెళ్ళాలి. వీళ్ళు రాజకీయ దళారుల చేతుల్లో బానిసలు కాకూడదు. భవిష్యత్తులో కూడా వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ ఇంటి పక్కనే తీరాలి అనే లక్ష్యంతో ఈ వ్యవస్థను తీసుకొచ్చాడు అధ్యక్ష.
ఇలా మనందరి ప్రభుత్వంలో ఏ స్కీములు తీసుకున్నా కూడా ఈ పేద సామాజిక వర్గాల కోసమే ఖర్చు చేశాము అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను.